హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ కీమా ముట్టీలు. మా సత్యవతి అక్క అయితే కీమా ముట్టీలు చేస్తుంది. మా అక్క కీమా ముట్టీలు చాలా బాగా చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటాయి. మరి కీమా ముట్టీలు ఎలా చేస్తుందో చూద్దాము. చూడండి, బాదం పప్పు, జీడిపప్పు, ఈ కీమాలోనే కారము, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, గరం మసాలా వేసి కలిపెట్టుకోవాలి. ఇక దీంట్లో కొంచెం కొబ్బరి పొడి కూడా వేయాలి. కొబ్బరి పొడి అయితే వేసేసింది. ఇది కొత్తిమీర, మెంతికూర, పుదీనా మూడు కలిపి పెట్టామండి. దీంట్లోకి ఒక నిమ్మకాయ కూడా అవసరం ఉంటుంది. ఒక చిన్న నిమ్మకాయ తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక దీంట్లో ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసి కలుపుకోవాలి. దీంట్లో ఇదిగోండి మిక్సీ పట్టుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ని, జీడిపప్పు బాదం పప్పుని ఇలా పొడిగా పట్టేసుకొని దీన్ని ఈ కీమాలోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం పౌడర్ని కీమాలో వేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, కలేమాకు కూడా ఈ కీమాలోకి వేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీన్ని మొత్తం కలిసే వరకు కలుపుకుందాము. ఇలా అన్నీ కలిసే వరకు కలిపేసుకొని ఇంకా దీనికి కొంచెం ఆయిల్ పడుతుంది. దీంట్లోనే కొద్దిగా ఆయిల్ కూడా పోసుకొని కలుపుకోవాలి. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం మిక్సీ పట్టుకోవాలి. ఎలా అంటే మరీ మెత్తగా కాకుండా మరీ పలుకులు లేకుండా పట్టేసుకోవాలి. వా ఇగో ఇలా పట్టేసుకొని దీన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక దీన్ని ఇప్పుడు మనము కీమా ముట్టీలు అంటే చిన్న చిన్న లడ్డూల్లాగా కట్టేసుకోవాలి. చూడండి, మా అక్క అయితే కట్టేస్తుంది. మా అక్క కీమా ముట్టీలు చాలా బాగా చేస్తుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఒకసారి మీ టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఇవి తింటే చాలా మంచిదండి, చాలా బాగుంటాయి. ఇవి ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు నిల్వ కూడా ఉంటాయి. వావ్, ముట్టీలు చేయడం అయితే అయిపోయింది. ఇక నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ఓకేనా? కళాయి పెట్టేసుకొని కళాయిలో ఒక రెండు మూడు పావుల నూనె పోసుకుందామండి. ఈ కీమా ముట్టీలు డీప్ ఫ్రై కాదు, ఓన్లీ మనం కర్రీకి ఎలా ఆయిల్ వాడుకుంటామో అంత ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇక ఆయిల్ వేడెక్కింది. కీమా ముట్టీలు మొత్తం మనం కడాయిలో వేసేసుకున్నాము. ఈ కడాయిలో వేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేద్దాము.
చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత పెట్టినాం కదా, కీమాలో ఉన్న వాటర్ మొత్తం వచ్చేసినాయి. ఇక ఈ కీమాలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చినాయి కనుక వీటిని అంతా ఇనికిపోయే వరకు ఇలా కుక్ చేయాలి. చూడండి, కీమాలో వాటర్ మొత్తం పోయి ఓన్లీ ఆయిల్ బయటకు వచ్చింది. మనం మూడు పావులు ఆయిల్ అయితే ఏదైతే వేసామో ఆ ఆయిల్ మొత్తం కీమాలోంచి బయటకు వచ్చింది. ఇక ఇప్పుడు ఈ కీమా రెడీ అయిపోయినట్టు లెక్క. పైనుంచి కొత్తిమీర, కరివేపాకు, పుదీనాని ఇలా గార్నిష్ చేసుకుందాము. కీమా ముట్టిలు రెడీ అయిపోయినాయి. బాయ్.